నమస్కారం, బాగున్నారా?
నమస్తే, బాగున్నా.
మిమ్మల్ని చాలా సినిమాల్లో కూడా చూసాం.
అవును, నేను ఆర్టిస్ట్ని కదా.
ఈ సినిమాలో కూడా ఉన్నారా మీరు?
ఉన్నానండి.
ఈ సినిమాలో ఏంటి క్యారెక్టరు?
సీనియర్ని.
సీనియర్. ఆహా, సినిమాలో క్యారెక్టర్ ఏంటి అంటే సీనియర్ని, అంటే జూనియర్ సినిమాలో సీనియర్ క్యారెక్టర్ అనమాట. సూపర్. ఒక్కసారి మీ చిన్నతనానికి వెళ్దామా? మీ చిన్నతనంలో మీరు చేసిన చిలిపి పని ఏమైనా చెప్తారా మాతో? ఏంటి? అమ్మో,
చిన్నప్పుడు నేను ఎక్కువగా డాన్సులు చేసేదాన్ని. స్కూల్లో అందరికంటే నేనే ఫస్ట్.
అలా అయితే ఒక్కసారి వైరల్ వయ్యారి ప్లే చేయండి. ఒక్కసారి వైరల్ వయ్యారికి మీ పేరు?
కేఎల్కే మణిబొమ్మ.
మణిబామ్మ గారి డాన్స్ పర్ఫార్మెన్స్ మనం చూడబోతున్నాము. మణిబామ్మ గారితో పాటు ఎవరైనా అకంపెనీ చేయాలనుకుంటున్నారా వైరల్ వయ్యారికి డాన్స్? రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇలా రండి. Come come come, ready. అంటే వైరల్ వయ్యారి ఎంత వైరల్ అయ్యింది అంటే జూనియర్స్ మాత్రమే కాకుండా సీనియర్స్ కూడా పర్ఫామ్ చేయడానికి రెడీగా ఉన్నారు. ప్రజల వద్దకి పాలన రాసినటువంటి కళ్యాణ్ చక్రవర్తి గారు రెడీ. ఏం డాన్సా? వైరల్ వయ్యారి. ఇంకేం మీరు చేస్తున్నారా డాన్సు? మా బామ్మగారు చేస్తున్నారు. Okay, ready, music please. Come on, claps! చప్పట్లు. Come on, come on. Very good, super super super. అబ్బబ్బబ్బబ్బా. నడుము ఒక్క సైడ్కి వెళ్తుంది, రేపటికి జాగ్రత్త. ఒక్క సైడ్కి వెళ్ళిపోతుంది నడుము, నడుము ఒక సైడ్కి వెళ్తుంది, రేపటికి జాగ్రత్త. మళ్ళీ ఇటు సైడ్ కూడా చేసేస్తే బెటర్. ఓకే, సూపర్ అండి, thank you. గట్టిగా ఒకసారి బామ్మగారికి చప్పట్లు. అంటే వైరల్ వయ్యారి ఏమాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేసింది మనకు అర్థమవుతుంది. అంటే స్టెప్ యాజ్ it ఈస్గా కాకపోయినా ఇక్కడ ఒక సెన్సేషనల్ స్టెప్ని క్రియేట్ చేసిన.